ప్రార్థించండి, పాల్గొనండి. Hosanna Hosanna నూతన సంవత్సర ఆరాధన నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు. నిర్వహించు స్థలం Hosanna Mandir, Nagarajapuram, Vatambedu road, Sullurpeta. Pastor George garu.
శ్రమల మధ్యలో ఎందుకు ఈడవబడుతున్నావు? శ్రమల మధ్యలో ఎందుకు నలపబడుతూ ఉన్నావు? శ్రమల మధ్యలో ఎందుకు నిలిచి కన్నీరు కారుస్తున్నావంటే దేవుని దృష్టి నీ మీద లేదు. దేవుని దృష్టి నీ మీద లేకపోయినందువలన నీ వ్యక్తిగత జీవితానికి, నీ కుటుంబానికి ఏం కలుగుతూ వచ్చాయి? ఈ ఆరాధనలో ఒక సేవకుడికి నిండు మనసుతో కోరుకుంటున్నాను, నా దేవుని కన్ను దృష్టి నీ మీద ఉంచబోతూ ఉన్నాడు. ఆయన కన్ను దృష్టి నీ మీద పడబోతూ ఉంది. ఇక నీ శ్రమలకు ముగింపును కలగ చేయబోతూ ఉన్నారు. శ్రమకు ముగింపు కలగబోతూ ఉంది. శ్రమలకు ముగింపును కలగ చేయగలిగిన నా దేవుని కనుదృష్టి నీ మీద పడునుగాక.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. నూతన వాగ్దానము పొందుకొని నూతన గీతము పాడుచు నూతన సంవత్సరంలో ప్రవేశించెదము రండి. నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు. నిర్వహించు స్థలం Hosanna Mandir, Nagarajapuram, Vatambedu road, Sullurpeta. Hosanna నూతన సంవత్సర ఆరాధన. అందరూ ఆహ్వానితులే.
క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. ఈ దినమంతా మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నములో, మీరు వెళుతున్న ప్రతి చోట నా దేవుడు మీకు తోడై ఉండి గొప్ప జయాన్ని అనుగ్రహించి మీ కార్యములన్నింటినీ నా దేవుడు సఫలపరచునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు. దేవుని వాక్యములో ఒక శ్రేష్టమైన మాట రాయబడింది. ఒకని ప్రవర్తన దేవునికి హృదయపూర్వకముగా మారాలంట. ఒకని ప్రవర్తన దేవునికి ప్రీతికరం అవ్వాలట. అంటే దేవునికి నచ్చిన రీతిలో, దేవుడు మెచ్చిన రీతిలో ఒకని ప్రవర్తన ఉండగలిగితే ఆ ప్రవర్తనకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఆ వ్యక్తికి దయచేస్తాడంటండి. ఎలాంటి దీవెన అనుగ్రహిస్తాడు? ఒక వ్యక్తి దేవునికి ప్రీతికరమైన ప్రవర్తనతో నడిపించబడినప్పుడు ఆ వ్యక్తికి దేవుడు తోడై ఉండి అన్ని విషయాల్లో మేలులు కలగచేస్తాడు, దీవెనను కలగచేస్తాడు. ఎవరి ప్రవర్తనను బట్టి వారు ప్రతిఫలం అనుభవిస్తారని లేఖనములో కూడా గ్రంథస్థం చేయబడింది. అంటే మనం దేవుని యొద్ద నుండి ఒక ప్రతిఫలం పొందుకోవాలి అన్నా, దేవుని ఎదురుండి ఒక దీవెన మనం అనుభవించాలి అన్న మన ప్రవర్తన, మన నడవడిక దేవుడు మెచ్చే రీతిలో లేక దేవుడు ఇష్టపడే రీతిలో మన ప్రవర్తన ఉన్నప్పుడు ఆయన మనతో కూడా నిలిచి ఘనమైన కార్యాలు చేయుటకు పూనుకుంటాడు. ఇప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది ఒక్కసారి ఆలోచిస్తే, మన ప్రవర్తన నిమిషానికి ఒక తీరుగా మన ప్రవర్తన మార్చబడుతున్న ఈ దినాలలో దేవుడు మనతో ఉండేదానికి కూడా ఇష్టపడడు. దేవుడు మనతో నివసించేదానికి కూడా ఇష్టపడడు. ఎందుకంటే మన ప్రవర్తన ఆయనకి ఇష్టంగా లేదు, మన ప్రవర్తన ఆయన నచ్చే రీతిలో లేదు గనక దేవుడు మనతో ఉండేదానికి కూడా ఇష్టపడడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, నీవు మంచి ప్రవర్తనతో నీవు నడిపించబడగలిగితే నా ప్రభు తప్పక నీకు తోడై ఉండబోతూ ఉన్నారు. నా ప్రభు తప్పక నీ పట్ల కార్యం జరిగించబోతూ ఉన్నారు. అంటే ఇప్పటి వరకు నీ ప్రవర్తనను బట్టే కదా దేవుని కార్యం నువ్వు చూడలేకపోయింది. ఇప్పటి వరకు నీ ప్రవర్తనను బట్టే కదా నీ జీవితంలో మేలును అనుభవించలేకపోయింది. ఇప్పటి వరకు నీ ప్రవర్తనను బట్టే కదా నువ్వు ఏది పట్టుకున్నా, ఏది చేయాలని తలంచినా ప్రతి దానిలో విఫలమైపోతుంది. ప్రతిదీ కూడా సఫలము కాక కంట కన్నీరు కారుస్తున్న కారణం ఏంటి అంటే నీ ప్రవర్తన సరిలేనందువలన, నీ నడవడిక సరిలేనందువలన, నీ ప్రవర్తన దేవుడు మెచ్చే రీతిలో లేదు గనక నీవు ఎక్కడ అడుగు వేసినా అక్కడ అపజయమే కలుగుతుంది. నీవు ఏ చోట నిలబడినా ఆ చోట దీవెన నీకు కలగట్లేదు. నీవు ఏ చోట అడుగు పెట్టినా నీకు ఆ చోట అవమానమే కలుగుతుంది. కారణం ఏంటంటే నీ ప్రవర్తన. నువ్వు అనుకుంటున్నావు నేను మంచిగా ప్రవర్తిస్తున్నానండి, నేను అన్ని విషయాల్లో యథార్థంగా ఉన్నానండి, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నానండి, నా నడవడికను నా ప్రవర్తనను దేవునికి ఇష్టముగా మార్చుకుంటున్నాను అని బ్రతుకుతున్నావు. కానీ దేవునికి ఇష్టంగా లేదు. అంటే దేవునికి ఇష్టముగా ఉంటే ఎందుకు నీ పట్ల కార్యం చేయడు? మన దేవుడు ఎవరు అంటే మన ప్రవర్తనను గమనిస్తున్న దేవుడు, మన నడవడికను గమనిస్తున్న దేవుడు. అందుకే యోబు గ్రంథకర్త అంటాడు, నా దేవుడు నా ప్రవర్తనను గమనిస్తున్నాడు. అంటే దేవుడు నీ ప్రవర్తన అంతటిని గమనిస్తున్నాడు. నీ ప్రవర్తనకు తగిన ప్రతిఫలం ఇవ్వాలని ఆయన గమనిస్తున్నాడు. నీ ప్రవర్తనకు తగిన మేలును నీ పట్ల చేయాలని ఆయన చూస్తున్నాడు. మరి చూస్తున్న దేవుడు ఎందుకు నీ పట్ల ఏ కార్యం జరిగించట్లేదంటే వాక్యం అంటుంది, నీ ప్రవర్తన, నీ నడవడిక దేవునికి ఇష్టమైనదిగా, దేవుడు మెచ్చేటట్లుగా లేకపోయినందువలన దేవుడు ఏ మేలు చేయకుండా ఉన్నాడండి. ఒక సేవకుడిగా మనసారా కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఈ దినము నుండి నీవు మంచి ప్రవర్తనతో, దేవుడు నచ్చే ప్రవర్తనతో, దేవుడు ఇష్టపడే ప్రవర్తనతో నీవు అడుగులు వేయగలిగితే నిశ్చయముగా ఎక్కడ నిలబడినా అక్కడ మేలును చూడబోతూ ఉన్నావు. ఎక్కడ నిలబడినా అక్కడ జయమును చూడబోతూ ఉన్నావు. ఎక్కడ నిలబడినా అక్కడ శ్రేష్టమైన ఆశీర్వాదానికి నీవు నాంది పలకబోతూ ఉన్నావు. నీ ప్రవర్తనకు తగిన ప్రతిఫలం నా దేవుడు ఈ దినము నుండి నీ పట్ల జరిగించబోతూ ఉన్నాడు. అందుకని ఈ దినము నుండి నీ మనసును మార్చుకొని, నీ నడవడికను మార్చుకొని, నీ ప్రవర్తనను మార్చుకొని, నీ ప్రవర్తన అంతటి మీద ఆయనకు అధికారం నీవు ఇవ్వగలిగితే, నీ ప్రవర్తన అంతటిని ఆయన చేతిలో నువ్వు పెట్టగలిగితే, నీ ప్రవర్తనను సరిచేసి, నీ ప్రవర్తనను చక్కదిద్ది శ్రేష్టమైన దీవెనలు కలిగిన చోటకి నా ప్రభు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. కనుక ఈ దినము నుండి నీవు ఒక నిర్ణయం తీసుకొని దేవునికి ప్రీతికరమైన ప్రవర్తనగా నేను మార్చుకుంటాను, నా పద్ధతులు మార్చుకుంటాను, నా విధానాన్ని మార్చుకుంటాను, నా నడవడికను మార్చుకుంటాను అని నిర్ణయం తీసుకొని అడుగులు వేయగలిగితే నీ ప్రవర్తనను చూచిన దేవుడు ఇక మీదట నిన్ను దాటిపోడు. నీ ప్రవర్తనను చూచిన దేవుడు ఆయన హస్తమును పట్టుకొని నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. నీ ప్రవర్తనను చూచిన దేవుడు లేపటమే కాదు, అనేకుల ఎదుట తల ఎత్తుకొని బ్రతుకున్నట్లుగాను, అనేకుల ఎదుట ఘనతాస్పదముగాను, అనేకుల ఎదుట నీవు నోటి నిండా నవ్వు కలిగి బ్రతికేటట్లుగాను నా దేవుడు అద్భుతమైన కార్యము జరిగించబోతూ ఉన్నాడు. నీ ప్రవర్తనను బట్టే ఏడుస్తూ వచ్చావు ఈనాటికి, నీ ప్రవర్తనను బట్టే కన్నీరు కారుస్తూ వచ్చావు, నీ ప్రవర్తనను బట్టే దేవుడు నీకు దూరం అయిపోయాడు గనుకనే వేదన చెందుతూ వచ్చావు. నీ ప్రవర్తనను బట్టే కదా నీ కుటుంబం అంతా శాపయుక్తంగా మారింది. నీ నడవడికను బట్టే కదా నీ వ్యక్తిగత జీవితంలో ఒక దీవెన లేకుండా నువ్వు అలాగే కుప్పగా కూల్చబడేది. కారణం ఏంటి? నీ ప్రవర్తన. ఆ ప్రవర్తనను మార్చుకొని, ఆ నడవడికను మార్చుకొని ఈరోజు యేసయ్య చేతులకు అప్పగించు చూడు. నిశ్చయముగా ఈ దినము నుండి ఇప్పటి వరకు పడిన ఏ బాధ నువ్వు పడకుండా, ఇప్పటి వరకు కార్చిన ఏ కన్నీరు నీవు కార్చకుండా, ఇప్పటి వరకు పడిన వేదన ఎప్పటికీ నువ్వు పడకుండా నా ప్రభు నీ చెయ్యి పట్టుకొని అంతవరకు నిన్ను నడిపించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు నీవు పడినది ఏది, నువ్వు చూచినది ఏది చూడకుండా దేవుడు నిన్ను నిలబెట్టి నడిపించబోతూ ఉన్నాడు. ఆశీర్వాదకరమైన చోటికి నా దేవుడు నిన్ను తీసుకుని వెళుతున్నాడు. అందుకని నీ ప్రవర్తనను మార్చుకొని, ఎలా మార్చుకోవాలి? లోకానుసారంగా కాదు. ఎలా మార్చుకోవాలి? మనుషులకు నచ్చినట్లుగా కాదు. ఎలా మార్చుకోవాలి? నచ్చిన వారికి మెచ్చినట్లుగా కాదు. నీ ప్రవర్తన దేవుడు ఇష్టపడే రీతిలో ఉండాలి. మనిషి ఇష్టపడినా లోకం ఇష్టపడినా ఇష్టపడకపోయినా నీ ప్రవర్తనను దేవుడు ఇష్టపడాలి. దేవుడు ఇష్టపడితే అప్పుడు నీవు అద్భుతం చూడగలుగుతావు. దేవుడు ఇష్టపడితే అప్పుడు నీ బ్రతుకు కొండ మీద కట్టబడిన పట్టణము వలె మార్చబడుతుంది. అనేకులు నిన్ను చూచి, అనేకులు నీ వైపు చూచి, వీరి దేవుడు వీరితో కూడా ఉన్నారు గనక వీరు ఈ స్థితిలో ఉన్నారు అనే మాట అనేకులు చెప్పుకున్నట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఇవన్నీ జరగాలి అంటే ఈరోజు నీ ప్రవర్తన మారాలి, నీ నడవడిక మారాలి. నీ ప్రవర్తనను మార్చుకొని అడుగులు వేయగలిగితే ఆకాశమందున దేవుడు నీ వైపు వంగి తొంగి చూచి నీ పట్ల కార్యములు చేయబోతూ ఉన్నారు. అందుకే వాక్యం అంటుంది, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరం అవ్వాలంటండి. ఒకని ప్రవర్తన దేవుడు మెచ్చే రీతిలో ఉండాలంటండి. మన ప్రవర్తన దేవునికి ప్రీతికరముగా మార్చుకుంటే మన పట్ల ఆయన ఏ కార్యం జరిగిస్తారు? సామెతల పుస్తకం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యథార్థముగా ప్రవర్తించువాడు రక్షించబడును. దేవుని వాక్యములో చక్కగా శ్రేష్టమైన మాటగా రాయబడిన మాట ఏంటంటే, ఒకడు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షించబడుతారు. అంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి? వాక్యం అంటుంది యథార్థముగా ఉండాలంటండి. మన ప్రవర్తన యథార్థముగా ఉండినప్పుడు మన యథార్థతను చూచి, యథార్థమైన ప్రవర్తనను బట్టి దేవుడు మన పట్ల అద్భుతమైన కార్యములు చేయాలని ఆశపడుతాడండి. ఒక్కసారి ఆగి ఆలోచించండి. మరి ఇంతకాలం దేవుని కార్యము నీవు కానీ, నీ పిల్లలు కానీ, నీ కుటుంబము కానీ, నీకు కలిగిన సమస్తము కానీ దేవుని కార్యం చూడలేకుండా పోతుంది అంటే, దేవుని కార్యం జరగకుండా ఆగిపోతుంది అంటే కారణం ఏంటో తెలుసండి? యథార్థమైన బ్రతుకు నీలో లేదు, యథార్థమైన జీవితం నీలో లేదు. యథార్థత లేకపోబట్టే ఇప్పటి వరకు నీవు అనుకున్నది ఏది కూడా పొందుకోలేకపోతూ ఉన్నావు. నీవు అనుకున్న గమ్యం చేరలేకపోతూ ఉన్నావు. నీకు నీవు అనుకుంటున్నావు, నేను యథార్థంగా ఉన్నాను, అన్ని విషయాల్లో యథార్థంగానే ప్రవర్తిస్తున్నాను, అన్ని విషయాల్లో యథార్థంగా నడిపించబడుతున్నా నువ్వు అనుకుంటున్నావు. వాక్యం అంటుంది, ఒకని యథార్థత మరణానికి తీసుకుని వెళ్తుందండి. మరణమునకు ఒకని యథార్థమైన ప్రవర్తన మరణానికి తీసుకుని వెళుతుందంట. అంటే నీ యథార్థత ఎక్కడికి నిన్ను తీసుకుని వెళ్తుందంటే జయము కలిగిన చోటికి కాదు. నీ యథార్థత నిన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తుంది అంటే మరణకరమైన పరిస్థితులలోకి.
కన్నీళ్ళ మధ్యలోనికి, ఆటంకాల మధ్యలోనికి, ఆవేదనల మధ్యలోనికి నీ యథార్థత నిన్ను తీసుకొని వెళుతుంది. ఎందుకంటే నీకు నీవు అనుకుంటున్నావు నేను యథార్థంగా ఉన్నాను అని, కానీ దేవుడు తలంచలేదు కదా నువ్వు యథార్థంగా ఉన్నావని. దేవుడు అనుకోలేదు కదా యథార్థమైన ప్రవర్తన నీలో ఉందని. మరి దేవుడు అనుకోకపోతే దేవుని ద్వారా మేలులు ఎలా నువ్వు పొందగలుగుతావు? అందుకే ఓ సేవకుడిగా చెప్తున్నాను, నీ యథార్థత విడిచిపెట్టి దేవుని పాదాలు పట్టుకొని దేవుణ్ణి అడుగు, అయ్యా నేను యథార్థంగా ప్రవర్తిస్తాను, నాకు నేను అనుకోవటం కాదు, నా యథార్థతను ఒక్కసారి చూడు, యథార్థతను చూచి నీవు నన్ను నా కుటుంబాన్ని రక్షించు, నా యథార్థమైన జీవితాన్ని బట్టి నాకు మేలు చేయి అని నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి నీ యథార్థ ప్రవర్తనను బట్టి ఆయనను అడగగలిగితే నీ పట్ల కార్యం చేస్తాడు అండి. నీ పట్ల అద్భుతమైన కార్యం చేస్తాడు. మానవుని నైజం ఏంటంటే మనిషి ఎదుట యథార్థముగా ప్రవర్తిస్తున్నట్లు బ్రతుకుతాడు. పిల్లల నైజం ఏంటంటే తల్లిదండ్రుల యొద్ద యథార్థముగా ఉన్నట్లుగా నటిస్తారు. భర్త అయినా భార్య దగ్గర, భార్య అయినా భర్త దగ్గర ఎలా ఉండగలుగుతారంటే నేను అన్ని విషయాలు యథార్థంగా ఉన్నాను అనుకుంటారు. కానీ యథార్థతను తప్పి యథార్థమైన ప్రవర్తన లేక లోక సంబంధమైన ప్రవర్తనతో మనం అడుగులు వేస్తున్న సంగతి మనం గ్రహించలేము. మనము మనుషుల ఎదుట యథార్థముగా ఉన్నాము అని చూపించుకోవలసిన అవసరం లేదు. మనము దేవుని ఎదుట యథార్థముగా ఉండగలిగితే ప్రతిఫలం ఇవ్వగలిగింది ఆయన, ప్రతిఫలం ఇచ్చి ఆశీర్వాదకరంగా నిలబెట్టగలిగింది ఆయన. కనుక నీవు దేవుని ఎదుట యథార్థముగా ఉండేదానికి నీవు ప్రయత్నించగలిగితే, ఆయనకు ప్రీతికరమైన ప్రవర్తనగా నీవు మార్చబడాలని నీవు యథార్థంగా అడుగులు వేయగలిగితే నిశ్చయముగా నా ప్రభు నిన్ను దాటిపోకుండా నీ యథార్థతను బట్టి నిన్ను రక్షించబోతూ ఉన్నాడు, నీ పిల్లలను రక్షించబోతూ ఉన్నాడు, నీ కుటుంబాన్ని నా దేవుడు రక్షించబోతూ ఉన్నాడు. రక్షణ కలిగిన చోట నీ కుటుంబాన్ని నా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నారు. అందుకే సామెతల గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, యథార్థముగా ప్రవర్తించువాడు రక్షించబడుతారు. అంటే ఒక వ్యక్తి యథార్థముగా ఉన్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో ఒక చోట చక్కని మాట రాయబడిందండి, జ్ఞాపకం చేస్తాను. ఒకరోజు దైవ సేవకుడు రాజు దగ్గరికి వచ్చి రాజుతో ఒక మాట అన్నాడు. రాజుగారు, నీకు మరణము సమీపంగా ఉంది, ఇక నువ్వు చనిపోబోతూ ఉన్నావు, నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళబోతూ ఉన్నావు అని ఒక వార్తను తీసుకొని వచ్చి ఆ రాజుగారికి చెప్పారండి. రాజు చేయవలసిన పని ఏంటి? వాస్తవానికి దైవ సేవకుడు వచ్చి నువ్వు చనిపోతావు అని చెప్పినప్పుడు రాజు చేయవలసిన పని ఏంటో తెలుసండి. హడావుడిగా డాక్టర్లను పిలువనంపించుకోవాలి. శరీరంలో ఏ బలహీనత ఉందో ఆ బలహీనత పోవునట్లుగా డాక్టర్ల దగ్గరికి వెళ్ళి లేక డాక్టర్లను పిలువనంపించుకోనో బాగు చేయించుకోవాలి. కానీ రాజుగారు అది చేయలేదండి. ఈ మాట విన్న మరుక్షణమే, ఈ మాట అతని చెవిన వినబడిన మరుక్షణమే సింహాసనం నుంచి లేచాడు. గోడ తట్టు ముఖాన్ని తిప్పుకున్నాడు. ఇప్పుడు దేవుని సన్నిధిలో చేరి ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడండి. దేవా, నేను నీ సన్నిధిలో ఎంత యథార్థముగా నడిపించబడ్డానో, అంటే ఎంత యథార్థముగా నీ సన్నిధిలో నేను ప్రవర్తించానో ఒక్కసారి కృపతో జ్ఞాపకము చేసుకో. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? నరుములాడుతున్న నరునితో కాదండి. ఎవరితో చెబుతున్నారు? కట్టుకున్న భార్యతో కాదు, లేకపోతే దేశంలో ఉన్న జన సమూహంతో కాదు. ఈ మాట ఎవరితో చెబుతున్నారంటే సృష్టికి ఆధారమైన వాడు, సృష్టికి నిర్మాణకుడు, ఈ సర్వలోకాన్ని సృష్టించిన యేసు క్రీస్తు ఎదుట నిలబడి ఓ మాట అంటున్నాడు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నేను నీ సన్నిధిలో ఎంత యథార్థంగా ప్రవర్తించానో నీకు తెలుసు కదా, నీవు చూసే దేవుడవు కదా, నా యథార్థమైన ప్రవర్తనను గమనిస్తున్నావు కదా, నా యథార్థమైన ప్రవర్తన మీద నీ కనుదృష్టి నిలబెట్టావు కదా, నేను ఎక్కడ త్రోవ తప్పి తిరగలేదే, ఎక్కడ నీ ఆజ్ఞను మీరలేదే, ఎక్కడ నీకు వ్యతిరేకంగా నేను బ్రతకలేదే, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నా ప్రవర్తనను, నా యథార్థమైన జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని రాజండి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టడం ప్రారంభించాడండి. నిజమే కదా, మన దేవుడు ఎవరు? చూడగలిగిన వాడు. మన దేవుడు ఎవరు? వినగలిగిన వాడు. మన దేవుడు ఎవరు? సింహాసనమును విడిచి మన యొద్దకు దిగి రాగలిగిన ఏకైక దేవుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, నేను ప్రకటించే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు అతని నోట నుండి వస్తున్న మాటను విని అతని యొద్దకు తిన్నగా దిగి వచ్చాడండి. దిగి వచ్చి అతనితో చెప్తున్నాడు, నీ యథార్థమైన ప్రవర్తనను బట్టి నేను నిన్ను ఇక మీదట రక్షించబోతూ ఉన్నాను. నీకు కలిగిన ఏ బాధ నీలో లేకుండా, నిన్ను వెంటాడుతున్న ఏ సమస్య నిన్ను వెంటాడకుండా దానిలో నుండి నేను నిన్ను రక్షించబోతూ ఉన్నాను, దానిలో నుండి నేను నిన్ను కాపాడబోతూ ఉన్నాను. ఇక మీదట ఏ బలహీనత నీలో లేకుండా నేను అద్భుతం చేయబోతూ ఉన్నాను అని కరుణ కలిగిన దేవుడు కరములు చాపి అతని కన్నీళ్లను తుడిచివేసి అతని వేదనల మధ్యలో నుండి అతన్ని తప్పించి అతని నోటి నిండా నవ్వును కలగ చేశాడండి. దేవుడు తనకు రక్షణ ప్రాకారముగా నిలిచి ఉన్నాడు, తన్ను కాపాడాడు. కారణం ఏంటి? ఈ రాజు కాపాడబడేదానికి, ఈ రాజు మరణములోంచి తప్పించబడేదానికి, ఈ రాజు కన్నీరు తుడిచివేయబడేదానికి కారణం ఏంటంటే అతనిలో ఉన్న యథార్థత. అతడే అంటాడు, నేను ఎంత యథార్థంగా ప్రవర్తించాను నీకు తెలుసు కదా. దేవుడు ఈ రాజులో ఉన్న యథార్థతను చూచాడు. ఈ రాజులో ఉన్న పలుకుబడిని చూడాల, రాజుకు కలిగిన అధికారాన్ని చూడలేదండి, రాజుకు కలిగిన ఘనతను చూడలేదు. దేవుడు అతనిలో చూసింది ఏంటంటే యథార్థమైన బ్రతుకు, యథార్థమైన ప్రవర్తన. ఓ సేవకుడిగా ఈరోజు నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మరి అలాంటి యథార్థత నీలో ఉందా? దేవుని మందిరానికి వస్తున్నావు, దేవుని వాక్యాన్ని వింటున్నావు, పాటలు పాడుతూ ఉన్నావు, మరి దేవుని సన్నిధిలో యథార్థమైన జీవితము నీకు ఉందా? దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఒకలాగా, ఇంటికి వెళ్ళినప్పుడు మరొకలాగా, సమాజంలోనికి వెళ్ళినప్పుడు మరొకలాగా. అంటే నీ ప్రవర్తన శైలిని మార్చుకుంటున్నావు, నీ పద్ధతులను మార్చుకుంటున్నావు. నీ పద్ధతులను మార్చుకుంటున్నందువలన నీ కంట కన్నీరే వస్తుంది, నీ జీవితంలో వేదనే కలుగుతుంది, నీ బ్రతుకులో ఒక ఆశీర్వాదానికి కూడా నీవు నాంది పలకలేకపోతున్నావు. కారణం ఏంటంటే యథార్థమైన ప్రవర్తన నీకు లేదు, యథార్థమైన బ్రతుకు నీకు లేదు, యథార్థమైన జీవితం నీకు లేకపోయినందువలన నీ కుటుంబంలో కానివ్వండి, నీ వ్యక్తిగత జీవితంలో కానివ్వండి, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ చేతి పనిలో ఎందుకు ఈ రోజున వేదన, కన్నీరు, ఆవేదన, ఘనహీనత నీకు కలుగుతుంది అంటే నీ యథార్థమైన బ్రతుకు నీకు లేకపోయినందువలన నీవు కన్నీరే కారుస్తున్నావు. ఓ సేవకుడిగా నా తల్లిదండ్రులకు చెప్పినట్లుగా, నా అక్క చెల్లెళ్ళకి, నా అన్న తమ్ముళ్ళకు చెప్పినట్లుగా ఒక సేవకుడిగా ఈ ఉదయకాలంలో మనస్ఫూర్తిగా నేను మీతో చెప్తున్నానండి. ఇప్పటి వరకు నీ ప్రవర్తన ఎలా ఉందో నాకు తెలియదు. ఈరోజు నీ ప్రవర్తనను మార్చుకొని దేవుణ్ణి అడుగు చూడు, నీ పద్ధతులను మార్చుకొని దేవుణ్ణి అడుగు చూడు, నీ నడవడికను మార్చుకొని దేవుణ్ణి అడుగు చూడు. నీవు ఆశించిన దేవుడు ఎందుకు కార్యం జరిగించడు? నీవు ఆశించినది ఎందుకు నీవు పొందుకోలేకపోతున్నావు? నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి మొరపెట్టి నా ప్రవర్తన నేను సరిచేసుకుంటున్నాను అని మొరపెట్టి ఒక్కసారి ప్రభువుని అడుగు. నీవు అనుకున్న గమ్యం నీవు చేర్చబడినట్లుగా దేవుడు నీకు తోడై ఉండబోతూ ఉన్నాడు. నీ కంట కన్నీరు లేకుండా ఆయన తుడిచివేయబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో కలుగుతున్న శోధన లేకుండా ఆయన కొట్టివేయబోతున్నాడు. ఐక్యత లేక, సఖ్యత లేక ఒకవేళ నడిపించబడుతున్నావేమో, నా దేవుడు ఈ దినము నుండి నీ కుటుంబానికి ఐక్యతను కలగ చేయబోతూ ఉన్నాడు, నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? నీ ప్రవర్తనను మార్చుకోగలిగితే, నీ నడవడికను మార్చుకోగలిగితే దేవుడు నీ కుటుంబం పట్ల నవనూతనమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. అందుకే మనసారా మరల కోరుకొని చెప్తున్నానండి, ఈరోజు ప్రవర్తనను మార్చుకొని, నీ నడవడికను మార్చుకొని దేవునికి ప్రీతికరమైన ప్రవర్తనగా, యథార్థమైన ప్రవర్తనగా నీవు మార్చుకోగలిగితే ఈ భూమి మీద బ్రతికినంత కాలం శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని నువ్వు చూడబోతూ ఉన్నావు. శ్రేష్టమైన దీవెన నువ్వు పొందుకోబోతున్నావు. నీ బ్రతుకు దినములన్నిట నీకు సమాధానం కలగబోతుంది. నీ బ్రతుకు దినములన్నిట నీకు జయం కలగబోతూ ఉంది. నీ బ్రతుకు దినములన్నిట నీవు సంతోషాన్ని చేత పట్టుకొని నీవు సాగి వెళ్ళబోతూ ఉన్నావు. అందుకే నీ ప్రవర్తనను మార్చుకొని దేవుడి వైపు నువ్వు తిరగగలిగితే, ఇప్పటి వరకు లోకం వైపు తిరిగావు కదా, ఇప్పటి వరకు మనుషుని వైపు తిరిగావు కదా, ఇప్పటి వరకు నీకు నచ్చిన వారి వైపు తిరిగావు కదా, ఈరోజు నీ ప్రవర్తనను మార్చుకొని దేవుని వైపు తిరిగి చూడు. నీ భవిష్యత్తును నా దేవుడు కట్టబోతూ ఉన్నాడు. నీ జీవితమును కట్టబోతూ ఉన్నాడు. జీవితంలో ఎప్పుడు చూడని ఆనందాన్ని నువ్వు చూడబోతూ ఉన్నావు. కుటుంబంలో ఎప్పుడు చూడని సంతోషాన్ని నువ్వు చూడబోతూ ఉన్నావు. ఈ దినము నుండి నీ ప్రవర్తనను మార్చుకొని దేవుని వైపు తిరిగితే ఆయన నీ పట్ల కార్యము జరిగించబోతూ ఉన్నారు. అందుకే వాక్యం అంటుంది, యథార్థముగా ప్రవర్తించువాడు రక్షించబడుతాడు. హిజ్కియా గురించి లేఖనం కూడా చెప్తుందండి, అతని యథార్థతే అతని వ్యక్తిగత జీవితాన్ని రక్షించినట్లుగా, కాపాడినట్లుగా వాక్యం సెలవిస్తుందండి. నీ యథార్థతను బట్టి నా దేవుడు నీ కుటుంబాన్ని రక్షించునుగాక. నీ యథార్థతను బట్టి నీ పిల్లలను రక్షించునుగాక. నీ యథార్థతను బట్టి నీ ఆత్మీయ స్థితిని నా దేవుడు కాపాడునుగాక. కనుక ఈరోజు దేవుని సన్నిధిలో చేరి ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. అయ్యా, ఇప్పటి వరకు యథార్థంగా లేను, ఇప్పటి వరకు నమ్మకంగా లేను, నా బ్రతుకు యథార్థమైన బ్రతుకుగా లేక అన్నీ నష్టపోయానయ్యా. ఈ రోజు నుంచి నా ప్రవర్తనను మార్చుకొని, నా పద్ధతులు మార్చుకొని నీ సన్నిధిలో యథార్థంగా ప్రవర్తిస్తాను అని మీరు ప్రార్థన చేసుకోండి. నేను కూడా మీ కొరకు ఒక సేవకుడిగా ప్రార్థన చేయబోతూ ఉన్నాను. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన దినాలన్నిట మీ సురక్షిత రెక్కల నీడలు మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ వచ్చారు. మరొక దినమున ఈ విధంగా చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యం నాకు మాకు మీరు అనుగ్రహించారు నాయన. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరముగా మారితే ఆ ప్రవర్తనలో ఉన్న ప్రతి మేలును మీరు కలగచేస్తారని లేఖనాలు సెలవిచ్చినట్లుగా, ఎందరైతే ప్రవర్తనను మార్చుకోవాలని, ఎందరైతే యథార్థముగా ప్రవర్తించాలని కోరుకున్నారో కోరుకున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. యథార్థముగా ఉండాలని నిర్ణయం తీసుకున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. కుటుంబం పట్ల మేలు జరిగించండి. అంతము వరకు ఈ ప్రజలు యథార్థమైన ప్రవర్తనతో సాగి వెళ్ళున్నట్లుగా మీరు సహాయం చేసి ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. నా ప్రభు ఈ దినమంతా మీకు తోడై ఉండి మీరు ఎక్కడికి వెళుతున్నా ఆ చోట నా ప్రభు కాపుదల మీరు అనుగ్రహించి మిమ్మల్ని కాపాడి ఆశీర్వాదకరంగా ఈ దినమంతా మిమ్మల్ని నడిపించునుగాక. ఆమెన్.